అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ఈరోజు వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని హైదరాబాద్లోని కూకట్పల్లి ఆయన నివాసంలో తాడిపత్రి పోలీసులు అయితే అరెస్ట్ చేశారండి. వెంకటరెడ్డి అరెస్ట్లో మంచి హైడ్రామా అయితే కొనసాగించాడండి. అక్కడ బాత్రూంలో హార్పిక్ డబ్బా పట్టుకుని పోలీసులనే బెదిరించాడు. ప్రశ్నించే గొంతునే అరెస్ట్ చేస్తారా? నన్ను అరెస్ట్ చేస్తే హార్పిక్ తాగి పోతాను, నా చావుకి మీరే కారణమని చెప్తానంటూ బెదిరించాడు. అయితే పోలీసులు ఇక్కడ ఇచ్చిన ట్విస్ట్ ఏంటంటే, హార్పిక్ తాగితే హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి మరీ అరెస్ట్ చేస్తామని డబ్బాని లాగి అవతల పడేసి బాత్రూమ్ నుంచి అయితే బయటికి తీసుకొచ్చారంట. యాక్చువల్గా వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడానికి అసలు కారణం ఏంటో పొద్దున్నుంచి రకరకాలుగా ప్రతి ఒక్కరైతే ఒక్కొక్క కారణం చెప్తూ ఉన్నారు. వైసీపీ పార్టీ ప్రజెంట్ ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఈ నేపథ్యంలో ఒక బాధ్యత గల ప్రతిపక్ష బాధ్యతను తీసుకోవాలనుకుంటే మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల మీద విమర్శలు చేయొచ్చు, తప్పులేదు. ఎవరైనా నాయకులు తప్పు చేస్తుంటే వారి గురించి మాట్లాడవచ్చు, తప్పులేదు. కానీ వ్యక్తిగతంగా దూషణలకు దిగుతూ, అదేవిధంగా ప్రభుత్వంపై ప్రభుత్వం చేయని పనులకు కూడా ప్రభుత్వాన్ని ఆపాదిస్తూ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మీద నిరంతరం బురద జల్లే కార్యక్రమాన్ని హైదరాబాద్ నుంచి పెట్టుకున్నాడని వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారండి. గతంలో చూడండి, వైసీపీ వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే, వివేకానంద రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిది కరెక్ట్గా ఎలక్షన్ ముందైతే పులివెందుల ప్రాంతంలో హత్య చేశారండి. బ్రూటల్ మర్డర్, అది గొడ్డలతో నరికి చంపారు. మరి ఆ టైంలో చేసింది ఎవరో మనకి ఇప్పటికైతే తెలిసిపోయింది ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్నంత వరకు. మరి ఆ టైంలో సాక్షి పేపర్లో మెయిన్ పేజీలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఫ్రంట్ పేజీలో ఫుల్గా వేశారండి. చంద్రబాబు నాయుడే మా బాబాయిని చంపాడని చెప్పేసి సింపతి ఓట్లు కొల్లగొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఎలక్షన్ టైంలో షాక్ అయిపోయారు, ఇదేంటి అసలు ఏం జరిగింది, ఇలా జరుగుతుంది ఏంటని చెప్పేసి. ఆ నేపథ్యంలోనే మరలా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓడిపోయిన తర్వాత ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి పనులు, అంటే ప్రభుత్వానికి ప్రతి ఒక్క దానిలో కూడా బాధ్యత ఉంటుంది కాదన్ను, కానీ మొన్నటికి మొన్న ఒకసారి మీరు కాశీబుగ్గ ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ని తీసుకోండి. అక్కడ ఒక పూజారి ఎవరైతే ఉన్నారో ఒడిస్సా నుంచి వచ్చినటువంటి ఒక కుటుంబానికి చెందినటువంటి పెద్ద వయసు వ్యక్తి, అతను తిరుమల వెళ్ళినప్పుడు అతనికి సరిగ్గా దర్శనం జరగలేదంట. ఆ ఇది పెట్టుకుని కాశీబుగ్గలో దాదాపుగా వంద కోట్ల రూపాయలతో అతనే టెంపుల్ నిర్మించుకుని ఏకాదశి రోజున ఒక్కసారిగా దాదాపుగా ఎప్పుడు వెయ్యి రెండు వేల మంది వచ్చేవాళ్ళు ఒక్కసారి ఇరవై వేల మంది వచ్చేసరికి తొక్కిసలాట జరిగి కొంతమంది చనిపోయారు. చనిపోవడం అనేది బాధాకరమైన విషయం విషయమే. కానీ దాన్ని కూడా ప్రభుత్వానికి ఆపాదిస్తూ అసలు ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టలేదు, ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని చెప్పి మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ పూజారి ఎవరైతే ఉన్నారో పెద్ద వయసు వ్యక్తి, అసలు నేను ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి, ఇది ప్రైవేట్గా కట్టుకున్న గుడి, ఇంతమంది వస్తారని నాకు కూడా తెలియదని చెప్పాడు. మరి ఆ విషయంలో ప్రభుత్వం మీద ఈ వెంకటరెడ్డి ఇష్టం వచ్చినట్టు బురద జల్లాడు. సరే, అదే అయిపోయింది.
కర్నూలులో కావేరీ ట్రావెల్స్కి చెందినటువంటి బస్సు యాక్సిడెంట్ అయింది. అక్కడ ఇద్దరు వ్యక్తులు తప్పతాగి బైక్ మీద వస్తూ స్పీడ్ బ్రేకర్ని అంటే రోడ్డు మధ్యలో డివైడర్ని గుద్ది స్పాట్లో బైక్ తోలుతున్నటువంటి వ్యక్తి చనిపోయాడు. అతనితో పాటు ఉన్నటువంటి వ్యక్తి ఆ చనిపోయిన వ్యక్తిని పైతే పక్కకు లాగేశాడు, కానీ బండి మాత్రం రోడ్డు మీదే పడిపోయింది. ఈ బండి రోడ్డు మీద పడిపోవటంతో డ్రైవర్ చూసుకోకపోవడమో లేదంటే మనకెందుకు వచ్చిందని ముందుకెళ్ళిపోయినటువంటి ప్రమాదవశాత్తు జరిగిన ఘటనలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అది కూడా ఒక విషాదమే. ఇందులో కూడా చంద్రబాబు నాయుడు హత్య చేశాడు, ఇవన్నీ ప్రభుత్వ హత్యలే. చంద్రబాబు నాయుడు ఆ అర్ధరాత్రి వరకు బెల్ట్ షాపులు ఓపెన్ చేసి మద్యం అమ్ముతున్నాడు, నారావారి మద్యం చరిత్ర అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కానీ పోలీస్ ఎంక్వైరీలో తేలింది ఏంటంటే వైన్ షాపులు రాత్రిపూట పది గంటల వరకు తెరుచుకునే టైంలో వాళ్ళు ఏడు ఎనిమిది ఆ ప్రాంతంలో మద్యం కొనుగోలు చేయడం స్పష్టంగా కనిపించింది. వాళ్ళు ఆ టైం నుంచి తాగుతూ ఉండి ప్రమాదవశాత్తు బైక్ యాక్సిడెంట్ అతను చనిపోవడం, ఆ బైక్ను గుద్దుకుని బస్సు యాక్సిడెంట్ అవడంతో అక్కడ అనుకోని విపత్తు సంభవించింది. మరి దీన్ని కూడా చంద్రబాబు నాయుడునే బాధ్యుడిని చేసి మాట్లాడారు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అండి, అసలు వెంకటరెడ్డి ఎందుకు అరెస్ట్ అయ్యాడనేది ఈరోజు చూసుకున్నట్లయితే తిరుమలలో పరకామణి కేసు. పరకామణి అంటే మీ అందరికీ తెలుసు, స్వామివారికి చాలామంది లక్షల్లో కానుకలు అయితే సమర్పిస్తూ ఉంటారు. దాదాపుగా తిరుమల హుండీ ఆదాయం రోజుకి దా నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు ఉంటుంది. ఈ నేపథ్యంలో విదేశాల నుంచి వచ్చే భక్తులు డాలర్లు కూడా సమర్పిస్తూ ఉంటారు. మరి పరకామణిలో అప్పుడు ఉద్యోగం చేస్తున్నటువంటి రవికుమార్ అనేటువంటి వ్యక్తి దాదాపుగా వంద కోట్ల రూపాయలు పైబడి శ్రీవారి యొక్క పరకామణి నిధులను అయితే కాజేయడం జరిగింది. అంటే డాలర్స్లోనే. సపోజ్ మన డబ్బులు అనుకోండి, ఒక ఐదు వందల రూపాయల నోట్లు కట్టలనుకోండి, వంద వంద నోట్లు ఉన్నటువంటి ఒక కట్ట యాభై వేలు. సపోజ్ ఒక రెండు కట్టలు అతను కనుక అంటే దొంగతనం చేసి ఉంటే రోజుకు ఒక లక్ష రూపాయలు దొంగతనం చేసేవాడు. కానీ అతను ఏం చేశాడంటే డాలర్స్లో దొంగతనం చేశాడు. హండ్రెడ్ వంద డాలర్లు ఉన్నటువంటి కట్టలు అంటే పదివేల డాలర్లు ఉంటాయి. ఒక డాలర్ వాల్యూ ఈ రోజు దాదాపుగా ఎనభై ఏడు ఎనభై ఎనిమిది రూపాయలు ఉంది. మరి ఆ రోజు ఉన్నటువంటి వాల్యూ ప్రకారం ఎనభై ఐదు రూపాయలు వేసుకున్న అంటే ఒక వంద నోట్లు ఉన్నటువంటి ఒక కట్టను దొంగతనం చేస్తే ఎనభై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు అతను దొంగతనం చేసినట్లు. మరి ఈ విధంగా అతను ఆస్తులు విపరీతంగా కొనేసేసి వంద కోట్ల పైబడి దొంగతనం చేస్తూ ఉండగా అక్కడ ఏవిఎస్విగా ఏవిఎస్ఓగా పనిచేస్తున్నటువంటి సతీష్ కుమార్ అనే వ్యక్తి రెడ్ హ్యాండెడ్గా రవికుమార్ని అయితే పట్టుకోవడం జరిగింది. అప్పట్లోనే విజిలెన్స్ వాళ్ళకి అతను ఫిర్యాదు చేశాడు. ఎవరు? సతీష్ కుమార్ అనే వ్యక్తి. ఆ సతీష్ కుమార్ ఫిర్యాదు చేయడంతో రవికుమార్ మీద విచారణ చేశారు. అయితే ఆ కేసును వైసీపీ ప్రభుత్వంలోనే రాజీ చేశారు. లోక్ అదాలత్లో పెట్టి రాజీ చేశాము, అతని యొక్క వంద కోట్ల రూపాయల ఆస్తుల్ని మేము రాయించుకున్నాం అని చెప్పేసి అప్పట్లో చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, లేదంటే ఈవోగా ఉన్నటువంటి వ్యక్తి ధర్మారెడ్డి కావచ్చు, వీళ్ళైతే ఆ కేసును క్లోజ్ చేశారు. అప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, మారిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు పరకామణికి సంబంధించినటువంటి కేసు మరలా రీఓపెన్ చేయమని ఆదేశాలు జారీ చేయడంతో అప్పటి ఏవీఎస్ఓగా ఉన్నటువంటి ఈ సతీష్ కుమార్ అనే వ్యక్తి మరలా ఈ సిట్ ఏదైతే ఉందో ఆ సిట్ ముందుకు వచ్చి వాంగ్మూలం ఇచ్చాడు. ఇదిగోండి పలానా రోజు పలానా ఇలా జరిగింది, ఆ రవికుమార్ అనేటువంటి వ్యక్తిని నేను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నానని చెప్పి ఆల్రెడీ ఒకసారి వాంగ్మూలం ఇచ్చి వెళ్ళారు. మరలా రెండోసారి వాంగ్మూలం ఇవ్వడానికి అనంతపురం నుంచి ఆయన తాడిపత్రి ఏరియా నుంచి ఇటు తిరుపతి రావడానికి బయలుదేరినటువంటి టైంలో అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఈ Karumuri Venkatareddy అనే వ్యక్తి అది పరకామణి అనే పేరుని తీసేసి ఇది నారావారిమణి, అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలు బయ బయట పెడతాయి అని చెప్పేసి ఈ ప్రభుత్వమే సతీష్ కుమార్ని హత్య చేయించింది, ఇది ప్రభుత్వ హత్య, ఇది ముమ్మాటికి చంద్రబాబు నాయుడే చేశాడని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ట్విట్టర్లోనూ తన యొక్క ఫేస్బుక్ అధికారిక ఖాతాలోనూ పోస్టులు అయితే పెట్టడం జరిగింది. మరి గత రాత్రి కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి సనాతన ధర్మం అని చివరికి ఆయన ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఆయన యొక్క కుమారుడు, ఒక చిన్న వయసు ఉన్నటువంటి కుమారుడు కూడా అతనికి ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారికి, అతని మీద కూడా జుగుప్సాకరంగా రాత్రి మాట్లాడాడు. మరి ఇలా ట్విట్టర్లో పరకామణిని గురించి నారావారిమణి అని, అది చంద్రబాబు నాయుడు దోచుకోవడానికే ఉంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి తరుణంలో తాడిపత్రికి చెందినటువంటి ఒక యువకుడు చాలా బాధపడ్డాడు. చంద్రబాబు నాయుడు గారి గురించి ఇంత దారుణంగా ఎలా మాట్లాడగలుగుతున్నాడు ఈ వెంకటరెడ్డి అనే వ్యక్తి అని చెప్పేసి అతను బాధపడి తాడిపత్రి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా గత చరిత్ర తీసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారిని మీద అలిపిరి అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్ అనేది జరగడం జరిగింది గతంలో, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలోనే. చంద్రబాబు నాయుడు గారు స్వతహాగా శ్రీవారి భక్తుడు, ఆయన ఎప్పుడు వెంకటేశ్వర స్వామి ఆయన వాళ్ళ కులదైవం అని చెప్తాడు, ఆయన్ని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. మరి ఆ టైంలో అలిపిరిలో కారు అనేది దాదాపు ఇరవై ముప్పై అడుగుల ఎత్తు నుంచి కింద పడినా కూడా చంద్రబాబు గారు స్వల్ప గాయాలతోనే బయటపడడం జరిగింది ఆ టైంలో. మరి అప్పుడు భువనేశ్వరి గారు ఆ వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీ కూడా ఇచ్చేశారు అదే టైంలో. మేము అప్పుడు చిన్నపిల్లడిగా ఉన్నాం, నాకు అప్పుడు బాగా గుర్తు. మరి ఇంత స్వామివారి భక్తుడిగా ఉన్నటువంటి చంద్రబాబు మీద చంద్రబాబు స్వామివారి సొమ్మును దోచుకుంటున్నాడని చెప్పేసి ఇష్టారీతిన వ్యాఖ్యలు చేసిన వెంకటరెడ్డిని ఇదే కారణం చేత తాడిపత్రి పోలీసులు వచ్చి కూకట్పల్లి అరెస్ట్ చేయడం జరిగింది. మరి చూసినట్లయితే గతం నుంచి చూసుకున్నట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరి ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు చాలవా అని వాళ్లే మాట్లాడారు. మరి తిరుమలకు సంబంధించి టికెట్ల విషయంలో కానీ మరి టికెట్లు అమ్ముకున్నటువంటి చరిత్ర వాళ్ళది. ఆ ప్రసాదం ఒక ఒకసారి చూసుకున్నట్లయితే తిరుమల లడ్డు ఎంతో పవిత్రమైంది. అసలు ఒక్క లీటర్ పాలు వాడకుండా లక్షల లీటర్ల నెయ్యిని కల్తీ నెయ్యిని తీసుకొచ్చి తిరుమల లడ్డూలో కలిపేసి అక్కడంతా కల్తీ చేసినటువంటి చరిత్ర వైసీపీది. మరి ఇదే కారణం చేత కారుమూరి వెంకటరెడ్డిని ఈరోజు అరెస్ట్ చేస్తే మరి వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వచ్చి వాళ్ళ వైఫ్ మాట్లాడుతుంది, తొలుత మా ఇంట్లోకి పోలీసులు జస్ట్ ఇన్ఫామ్ చేయడానికే వచ్చామన్నారు, ఆ తర్వాత నోటీసులు ఇవ్వడానికి వచ్చామన్నారు, ఆఖరిగా విచారణకు తీసుకెళ్తున్నామని చెప్పి అన్నారు. మరి ఇంట్లోకి రాగానే నా ఫోను నా భర్త ఫోను లాక్కున్నారు, ఎవరికి సమాచారం ఇవ్వద్దన్నారు, ఆ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఎవరైనా ప్రశ్నిస్తే రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు అని చెప్పేసి ఈరోజు ఆమె మాట్లాడుతుంది. మరి అమ్మ, మరి మీ భర్త గారు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలన్నీ మీ దృష్టికి రాలేదా? మరి ఆయన ఆ విధంగా మాట్లాడడం సమంజసమేనా? మరి ఈ విధంగా మాట్లాడడం తప్పు అని మీరు ఏ రోజు చెప్పలేదా? మరి ఇన్ని కారణాలు ఉండబట్టి ఈ వెంకటరెడ్డి అనే వ్యక్తిని పోలీసులు అయితే అరెస్ట్ చేసి ఈరోజు తీసుకెళ్ళడం అయితే జరిగిందండి. సో వెంకటరెడ్డి లాగా మాట్లాడే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించడం తప్పులేదు, కానీ ఆ కారణాలని సహేతుకంగా ఉండాలి, ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తి ఎత్తి చూపించేటట్లుగా ఉండాలి. కానీ అదే పనిగా బురద జల్లడం చేస్తూ ఉన్నట్లయితే ఇటువంటి పరిణామాలే ఎవరికైనా ఎదురవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you అండి.